Welcome to Robo News.
గ్రామ గ్రామాన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాలి. వేడుకల నిర్వహణకు పంచాయతీలకు నిధుల పెంపు. ఆగస్టు పదిహేను కార్యక్రమాలకు వంద రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఇచ్చే మొత్తాలను బదులు పది వెయ్యి రూపాయలు, రూపాయింట్ రెండు ఐదు వేలకు పెంపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రివర్యులు పవన్ కళ్యాణ్ ప్రకటన. ప్రతి గ్రామంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని, ఆనాడు నిర్వహించే కార్యక్రమాల నిర్వహణకు పంచాయతీలకు నిధుల కొరత లేకుండా తమ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుందని ఉప ముఖ్యమంత్రివర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. పంచాయతీల్లో ఆగస్టు పదిహేనున వేడుకల నిర్వహణకు ఇచ్చే మొత్తాన్ని గణనీయంగా పెంచుతున్నామన్నారు. ఇప్పటి వరకు మైనర్ పంచాయతీలకు వంద రూపాయలు, మేజర్ పంచాయతీలకు రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు ఆ మొత్తాలను పది వెయ్యి రూపాయలు, ఇరవై ఐదు వెయ్యి రూపాయలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. రెండు వేల పదకొండు జనాభా ఆధారంగా ఐదు వేలులోపు జనాభా ఉన్న పంచాయతీలకు పది వెయ్యి రూపాయలు, ఐదు వేలు పైబడి జనాభా ఉన్న పంచాయతీలకు ఇరవై ఐదు వెయ్యి రూపాయలు అందిస్తారు. ఈ మొత్తంతో స్వాతంత్ర్య దినోత్సవం రోజున కార్యక్రమాలు నిర్వహించాలి. జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలకు ఇదే విధంగా పది వెయ్యి రూపాయలు, ఇరవై ఐదు వెయ్యి రూపాయలు చొప్పున నిధులు అందిస్తారు. ఉప ముఖ్యమంత్రివర్యులు పవన్ కళ్యాణ్ ని ఇటీవల పలువురు సర్పంచులు కలిసిన సందర్భంలో స్వాతంత్ర్య దినోత్సవం, రిపబ్లిక్ డే నిర్వహణ కూడా కష్టంగా ఉందని వాపోయారు. జెండా పండుగను ఘనంగా చేసేందుకు కూడా తగినన్ని నిధులు ఉండటం లేదని తెలిపారు. ఇందుకు సంబంధించి పంచాయతీలకు ఎంత మొత్తాలు ఇస్తున్నది తెలియచేయాలని శ్రీ పవన్ కళ్యాణ్ గారు సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. గత ముప్పై నాలుగు ఏళ్లుగా రూ. వంద, రెండు వందల యాభై రూపాయలు చొప్పునే అందిస్తున్నట్లు తెలిపారు. ఆ స్వల్ప మొత్తాలతో కార్యక్రమాల నిర్వహణ సాధ్యం కాదని, ఈ వేడుకలను పంచాయతీ సర్పంచులు, సిబ్బంది ఘనంగా చేపట్టాలంటే తగిన మొత్తం ఇవ్వాలని ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఆ మేరకు పది వెయ్యి రూపాయలు, ఇరవై ఐదు వెయ్యి రూపాయలు నిర్ణయించారు. పంచాయతీల ఆధ్వర్యంలో ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు నాటి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలో కూడా మార్గదర్శకాలు నిర్దేశించారు. జాతీయ వేడుకలైన స్వాతంత్ర్య దినోత్సవం, గణతంత్ర దినోత్సవాల విశిష్టత ఉట్టిపడేలా కార్యక్రమాల నిర్వహణ ఉండాలి. పంచాయతీ పరిధిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు ఆగస్టు పదిహేను విశిష్టత, రాజ్యాంగ విలువ, స్థానిక సంస్థల పాలన లాంటి అంశాలపై వ్యాస రచన, క్విజ్, డిబేట్ లాంటి పోటీలు నిర్వహించాలి. ఆటల పోటీలు నిర్వహించాలి. ఈ పోటీల నిర్వహణలో సంబంధిత పాఠశాలల ఉపాధ్యాయులను భాగస్వాములను చేయాలి. బహుమతులు అందించాలి. పంచాయతీ పరిధిలోని స్వతంత్ర సమరయోధులు, రక్షణ రంగం నుంచి వచ్చివారిని, పారిశుద్ధ్య కార్మికులను సత్కరించాలి. పాఠశాలలు, అంగన్వాడీల్లోని పిల్లలకు మిఠాయిలు, చాక్లెట్లు అందించాలి. పారిశుద్ధ్యంపై మహాత్మా గాంధీజీ చెప్పిన మాటలతో ప్రమాణం చేయించాలి.